గుంటూరులో సినిమా యూనిట్ సందడి చేశారు. తోట లక్ష్మీ కోటేశ్వరరావు నిర్మాత ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న చిత్ర సన్నివేశాన్ని నిర్వహించారు. గోల్డెన్ ప్రొడక్షన్స్ బ్యానర్ పై చిత్రీకరిస్తున్న సినిమాను హైదరాబాద్లో ఎనభై శాతం షూటింగ్ పూర్తి చేశారు. మిగిలిన ఇరవై శాతం షూటింగ్ ని గుంటూరులో చిత్రీకరించారు. తాను గుంటూరు వాసిని కాబట్టే ఈ చిత్రాన్ని ఇక్కడ చిత్రీకరించానని నిర్మాత తోట లక్ష్మీ కోటేశ్వరరావు తెలిపారు. త్వరలో ఈ చిత్రం మీ ముందుకొస్తుందని, ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ చిత్రాన్ని ఆదరించాలని కోరారు.
వస్తానా? మీరు రారు. అట్లా కాకుండా నలుగురు. ఆ, సరే, ఓకే, అదే బెస్ట్లే.
నోట్ చేసేసి నోట్ చేద్దామా? హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ గగన్ బాబు మాట్లాడుతున్నాను. చాలా ఆనందంగా ఉందండి. మా గోల్డెన్ ప్రొడక్షన్స్లో షూటింగ్ చాలా శరవేగంగా జరుగుతుంది. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఫినిష్ చేసుకున్నాం. చా దీనిలో మా సినిమాలో చాలా ఇంపార్టెంట్ అయిన సాంగ్స్ మన గుంటూరులో, అంటే మా ప్రొడ్యూసర్ గారి సొంతూరైన గుంటూరులో చేయాలని అనుకోవడం, అది ఇక్కడ అందరి క్రూతో ఇక్కడ రావడం గుంటూరులో మెయిన్ మేజర్లీ ఊ అంటావా ఊ అంటావా పాట కానీ, మీసాల పిల్ల పాట కానీ, ఇప్పుడు రీసెంట్గా మెగాస్టార్ అండ్ వెంకటేష్ బాబు కాంబినేషన్లో విజయ్ పొలాకి గారు కొరియోగ్రాఫ్ చేశారు. ఆయనే మా సినిమా కూడా ఇప్పుడు ఈ సాంగ్ కొరియోగ్రాఫ్ చేస్తున్నారు గుంటూరులో. సో సాంగ్ చాలా బాగా వస్తుంది. ఒక ఫిఫ్టీ మెంబర్స్ డ్యాన్సెస్తో మన ఏ కన్వెన్షన్లో చేస్తున్నాం. It's coming out beautifully. Anup Rubens గారు ఇచ్చిన సాంగ్ కానీ, పూర్ణాచార్య గారు ఇచ్చిన లిరిక్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. మాతో పాటు అందరూ ఉన్న గుంటూరులో సరదాగా చూడడానికి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళ లెగ్స్ మూవ్ చేస్తున్నారు. అంత ఇంప్రెసివ్గా సాంగ్ ఉంది. చాలా బ్యూటిఫుల్గా వస్తున్నాయి. కొరియోగ్రాఫ్ చేసిన స్టెప్స్ కూడా అంటే వండర్ఫుల్గా పిక్చరైజ్ చేస్తున్నారు మన విజయ్ పొలాకి గారు. We are so so happy. ముఖ్యంగా దీనిలో మన యాంకర్ రవి గారు మేజర్ పార్ట్ మా సినిమాలో దీనిలో చేయడం, ఆయనతో పాటు రంగస్థలం మహేష్ గారు, మహేష్ విట్టా, కరణ్, ఇలా యాక్టర్స్ అందరూ కూడా ఉన్నారు. దాదాపుగా twenty five members actors from Hyderabad వచ్చారు. So it was a very very pleasant shooting process. చాలా బాగా జరుగుతుంది. డెఫినెట్గా మీ అందరూ మీ గుంటూరుని మన థియేటర్లో బిగ్ స్క్రీన్లో చాలా బ్యూటిఫుల్గా అందంగా చూడబోతున్నారు. So please wait for it. అంటే ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ అయిపోయింది కాబట్టి మోస్ట్ ప్రాబ్లీ టూ త్రీ మంత్స్లో మేము బిగ్ స్క్రీన్ మీదకి వచ్చేస్తాం. So will keep you updated. మేజర్గా మన ప్రొడ్యూసర్ తోట లక్ష్మీ కోటేశ్వరరావు గారు అవ్వచ్చు, డైరెక్టర్ జంపన్న గారు అవ్వచ్చు, అనూప్ రూబెన్స్ గారు అవ్వచ్చు, వీళ్ళందరూ చేస్తున్న కృషి కానీ, వీళ్ళందరూ అంటే ఒక ప్యాషన్తో చేస్తుంది, అంతే అద్భుతంగా అవుట్పుట్ వస్తుంది. So we are hoping for a good blockbuster. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జంపన్న, ఫిల్మ్ డైరెక్టర్ని, అప్కమింగ్. ఈరోజు గుంటూరులో షూటింగ్ జరగడం జరిగింది. సాంగ్ స్టార్ట్ చేసాం. చాలా మంచి సాంగ్ స్టార్ట్ చేసాం ఇక్కడ. ఇది కూడా ప్రొడ్యూసర్ కోరిక మేరకు గుంటూరులో చేయాలి, గుంటూరు వాతావరణాన్ని చూపించాలి, ఇక్కడ ప్రజలకి సినిమా అనేది పూర్తిగా ఇక్కడ జనాలందరికీ అర్థమయ్యేలా చేయాలి. సినిమా అనేది గుంటూరు కల్చర్లోనే ఉంది. ఆయన ఆయన కోరిక మేరకు ఇక్కడికి వచ్చి షూటింగ్ చేయడం జరిగింది.
ఈ వాతావరణం కూడా చాలా బాగుంది. గుంటూరులో జనాలు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. చాలా ఆనందంగా ఉందండి. ఇక్కడికి చాలామంది ఆర్టిస్టులు, విజయ్ పోలకి గారు కొరియోగ్రఫీ చేస్తున్నారు. చాలా అద్భుతమైన పాట ఇచ్చారు రీసెంట్గానే. మీసాల పిల్ల కావచ్చు, వెంకీ సంక్రాంతి సాంగ్ కావచ్చు. చాలా హ్యాపీగా ఉందండి గుంటూరుకు వచ్చి షూటింగ్ చేయడం. సంతోషం. Thank you.
మామూలుగా ఉండదు.
నేనా?
అది ప్రొడ్యూసర్ గారు చెప్తారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు తోట లక్ష్మీ కోటేశ్వరరావు. గోల్డెన్ ప్రొడక్షన్స్ బ్యానర్ మీద ప్రొడక్షన్ నెంబర్ వన్ సినిమాని ప్రొడ్యూస్ చేస్తున్నాను. ఈ cinema almost eighty percent shooting complete అయిపోయిందండి హైదరాబాదు పరిసర ప్రాంతాల్లో. అట్లాగే నేను మెయిన్ ఇక్కడ గుంటూరులో ఉండటం కారణంగా ఒక సాంగ్ షూటింగ్ నిమిత్తం హైదరాబాద్లో షూట్ చేసే బదులు మా గుంటూరులో షూట్ చేస్తే బ్రహ్మాండంగా బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను నా కోరిక మేరకి ఇక్కడ భారీ సెట్టింగ్ వేసి ఈ సాంగ్ని నిర్మిస్తూ ఉన్నాము. ఈ సాంగ్ని పూర్ణాచారి గారు అద్భుతంగా రాశారు. అలాగే అనూప్ రూబెన్స్ మ్యూజిక్ డైరెక్టర్ అండి. అలాగే దీంట్లో హీరోలు వరుణ్ సందేశ్ గారు, గగన్ బాబు గారు, అలాగే సత్యం రాజేష్ గారు, రవి గారు. రవి గారు అంటే అందరికీ యాంకర్ రవి గారుగా సుపరిచితులు. సో అద్భుతంగా వస్తుంది సినిమా. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ అయిపోయిందండి. ఏప్రిల్లో రిలీజ్ కాబోతుంది. మీ అందరి ఆశీస్సులు కావాలని కోరుకుంటా ఉన్నాం. Thank you so much అండి.
అడుగుతారా చెప్పరా?
అయిపోతున్నారు ఎప్పుడు?
అందరూ నమస్కారం అండి. Golden Productions production number one, మా ప్రొడ్యూసర్ గారు కోటేశ్వరరావు గారు, మా డైరెక్టర్ జంపన్న అండ్ మా హీరో గగన్ గారు ఇక్కడే ఉన్నారు. గుంటూరులో షూటింగ్ జరుగుతుంది. మంచి ఒక ఫంక్షన్ హాల్లో జరుగుతుంది. అన్ని facilities, number one shooting enjoy చేస్తున్నాము. గోల్డెన్ ప్రొడక్షన్స్ మా కోటేశ్వరరావు గారు అన్ని సవ్యంగా ఉండేలాగా చూసుకుంటున్నారు. అనుకుంది అనుకున్న అను అనుకున్న దానికంటే అద్భుతంగా వస్తుంది కంటెంట్. చాలా చాలా హ్యాపీ. లాస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఇక్కడ షూట్ చేస్తున్నాం. అండ్ ప్లేస్ చాలా బాగుంది, ఫుడ్ బాగుంది, ఏర్పాట్లు బాగున్నాయి. మా డైరెక్టర్ గారు అన్ని దగ్గరుండి మరీ చూసుకుంటున్నారు. కథ అనుకున్నట్టు వస్తుంది అండ్ తొందరలో రిలీజ్ అవుతుంది. మోస్ట్లీ సమ్మర్ లోపట్నే కదా సార్, Summer లోపట్నే ఒక గ్రాండ్ రిలీజ్ అవబోతుంది.
Summer summer.
అండ్ మా ప్రొడక్షన్కి, మా డైరెక్టర్కి, నాకు, ఇక్కడ టీం అందరికీ మీ బ్లెస్సింగ్స్ కావాలి. ఖచ్చితంగా సూపర్ డూపర్ హిట్ సినిమాతో మేము మీ ముందు వస్తున్నాం. Thank you so much.
ఓకేనా?
Second.
పొజిషన్ రావాలి, సెకండ్ పొజిషన్ ఇక్కడ రావాలి. గౌస్ కొంచెం ముందుకు రా. ఓకే, నువ్వు అక్కడికి వెళ్ళిపో. ఫైవ్ పండు సారీ, ఆగండి ఆగండి ఆగండి, బ్యాక్ వెళ్ళు, ఇంకా వెనక్కి వెళ్ళు. ఆమ్ కరెక్ట్గానే ఉంది. ఓకే, ఈ చరణ్ లెఫ్ట్ రా, చరణ్ లెఫ్ట్ రా, లెఫ్ట్ రా, లెఫ్ట్ రా, లెఫ్ట్ రా. వీడు కూడా కుమార్ లెఫ్ట్ రా, కుమార్ లెఫ్ట్ రా. వాడు పక్క మీ ముగ్గురు పొజిషన్ వచ్చారు, మీ ముగ్గురు వెళ్ళాలి. ఓకే, అరే మీరు రావద్దు నాన్న, మీరు బ్యాక్ వెళ్ళండి. Trolley back. Second second trolley fast రా. ఓకే, ఏ బాయ్స్ రా అజు.
లక్ష్మణ్ అవి పంపించు, అది మీకు పంపించింది ఆఫీసర్ది. ఎందుకంటే దాని ప్రకారం.